తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ 2022 నూతన సంవత్సర క్యాలెండర్ను చింతల్ బస్తీలోని వైశ్య భవన్లో ఆవిష్కరించారు. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈ ఆవిష్కరణ జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో వక్తలు మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు, సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి కొండ్ల మల్లికార్జున్, ఆర్గనైజింగ్ కార్యదర్శి రేణుకుంట్ల గణేష్ గుప్తా, మహిళా విభాగం ప్రముఖులు ఉప్పల శారద, కల్వ సుజాత, పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
అదేవిధంగా మహాత్మా గాంధీది పొట్టి శ్రీరాములు కూడా పెడుతుంటారు ఫోటోలు. ఈసారి మళ్ళీ అదేవిధంగా మన డిసెంబర్ 4 వర్ధంతి రెండు కూడా ఫోటోలు పెట్టడం జరిగింది. ఎందుకంటే తెలుగులో కూడా చూసుకుంటారు క్యాలెండర్లు అని.
మహాసభ మహిళా విభాగ్ తరఫున ఈ 2022 నూతన సంవత్సరం అంతా కూడా అందరూ ఆయురారోగ్యాలతో అమ్మవారు వాసవి మన వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులతో అందరం కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటున్నాం.
క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. దానికి మన తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఒక మన తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ప్రతి 2022 సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు ఆర్యవైశ్య మహాసభను నూతన సంవత్సర క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. నూతనంగా ఈ క్యాలెండర్ రిలీజ్ చేసినప్పుడు అందరం కూడా ఈ యొక్క మళ్ళీ కూడా ఆ వాసవి అమ్మవారి దయతో ఏదైతే ఈ కరోనా విజృంభిస్తున్న ఈ సమయంలో అమ్మవారి దయతో అందరూ కూడా ప్రజలందరూ ఈ కరోనా బారిన పడకుండా అందరం మరి సుఖశాంతులతో ఆరోగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటూ క్యాలెండర్ రిలీజ్ అనే ఒక ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మేమందరం కూడా కోరుకునేది ఒకటే, ఆర్యవైశ్యులే కాకుండా అందరికీ అమ్మవారి దయతో చాలా పెద్ద ఎత్తున మళ్ళీ కబళించాలని చూస్తుంది కాబట్టి తప్పకుండా ఇది జాగ్రత్తలు పాటిస్తూ దూరాన్ని పాటిస్తూ అందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని అందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
నమస్తే, జై వాసవి. నేను కల్వ సుజాత, ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ కోశాధికారిని. ఈరోజే మరి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకోవడం ఇక్కడ జరిగింది. రాష్ట్ర ఆఫీస్ అయినటువంటి చింతలబస్తీలో ఉన్న మహాసభ ఆఫీస్లో ఈరోజు అధ్యక్షుల వారు అమరవాది లక్ష్మీనారాయణతో అందరు కలిసి ఈరోజు బొగ్గారపు దయానంద్ గారు మరి ఆవిష్కరణకి ముఖ్య అతిథులుగా విచ్చేయడము, అలాగే మేమందరం కూడా ఈరోజు కరోనా కోసం చాలా తక్కువగా మరి రిస్ట్రిక్షన్స్ పాటిస్తూ కొద్ది మందితోనే ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు నూతన సంవత్సరము వేడుకలు ఘనంగా చేసుకున్న రేపు పొద్దున వచ్చే ఇది ప్రళయం లాంటి కరోనాని భగవంతుడు కాపాడాలి, వాసవి మాత చల్లగా చూడాలి. మరి ఇలాంటి ఏవి కూడా రిస్ట్రిక్షన్స్లో ఉన్నప్పుడు బయటికి మరి ప్రజలు కూడా జాగ్రత్తగా వెళ్లకుండా తమంతట తాము రిస్ట్రిక్షన్స్ పాటించాలని కోరుకుంటూ, అలాగే సంక్రాంతి రాబోతుంది, నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి కూడా అందరికీ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ క్యాలెండర్లో ఈసారి స్పెషల్ ఏంటంటే ఎప్పటికీ మహాసభ నుంచి రిలీజ్ చేసే క్యాలెండర్లో వాసవి మాత అమ్మవారిది ఏమంటారు అది అగ్నిగుండ ప్రవేశం రోజుది కూడా రెండు అమ్మవారిది అందులో తిథిని నిర్ణయించడం జరుగుతుంది. అలాగే మహాత్మా గాంధీ గారు కూడా జన్మదినము మరి వర్ధంతిని రెండుని మెన్షన్ చేయడం జరుగుతుంది. పొట్టి శ్రీరాములు గారిది కూడా. అలాగే ఇప్పుడు మరి మొన్ననే మనము మహాసభ అధ్యక్షుడిగా ఉండి రాష్ట్రానికి వెన్నుముక్కగా ఉండి మన వైశ్యులకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి రోశయ్య గారిని కూడా మొన్ననే కోల్పోవడం జరిగింది. వారిని కూడా మరి ఈ క్యాలెండర్లో పుట్టిన తేదీ మరియు మొన్న జరిగినటువంటి డిసెంబర్ 4వ తేదీన వారి మరణం తేదీని కూడా అందులో ఫోటో వేసి వివరించడం జరిగింది. కాబట్టి తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందని ఈరోజు అధ్యక్షులు చెప్పారు. కాబట్టి ఎప్పటికీ వారుండి మరి మన కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా రాకున్నా కూడా లాస్ట్ 2 years నుంచి ఇంటి దగ్గరనే క్యాలెండర్ తీసుకెళ్ళి వారికి ఇవ్వడం చూపించడం జరుగుతుండేది. కానీ ఈసారి వారిని కోల్పోయినాము. ఏది ఏమైనా మహాసభ తరఫు నుంచి నేను మహిళా విభాగ్ కోశాధికారిగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరు చల్లగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ జై హింద్, జై వాసవి.